V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. మాజీ ఐటిఐ శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ వడ్డాది దగ్గర ఉన్న విజయరామపేట బ్రిడ్జిని సందర్శించారు.
ప్రతిపక్షాలుగా మేము మాట్లాడినప్పుడు లేదా ప్రజలు ఆగ్రహించినప్పుడు వచ్చి కొబ్బరికాయ కొట్టడం 10 రోజులు అయిందంట. కొబ్బరికాయ కొట్టి బ్రిడ్జి కొట్టుకుపోయి దగ్గర నెల రోజులు అవుతా ఉంది. ఆల్టర్నేట్ రోడ్ ఆ గౌరీపట్నం రోడ్ దీవులు ఎలాగా ఉంటాయో శ్రీలంక ఏ రకంగా ఉంటుంది, చుట్టూరు నీరు ఉంటుంది, మధ్యలో ఊరు ఉంటుంది. సో ఆ రకంగా వీళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలంటే హెలికాప్టర్లో వెళ్ళాలి. చంద్రబాబు నాయుడు గారు కొనుక్కున్నట్టు ఒక హెలికాప్టర్ ఏదైనా పోనీ ఒక గ్రామానికి కొనేసి ఇచ్చేస్తే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే ఎగురుకొని తిరుగుతూ ఉంటారు. ప్రభుత్వానికి కనీసం చిత్తశుద్ధి లేకపోతే ఎలాగా, ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలకి సౌకర్యాలు కల్పించకపోతే ఎలాగా? సో ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు ప్రజలు. తప్పకుండా ప్రజలందరూ కూడా కలుపుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవసరం అయితే ఒక ఉద్యమ రూపంలో దీన్ని తీసుకొని వెళ్ళి ప్రధానంగా ప్రజలందరినీ కూడా కలుపుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఇవన్నీ పనులు పూర్తి చేసేటంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడుతుంది అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాం. ప్రధానమైనటువంటి రహదారి బిఎన్ రోడ్ అనే చాలా ఫేమస్ రోడ్డు. ముఖ్యంగా వందలాది గ్రామాలు, ఇప్పుడైతే ఆల్మోస్ట్ పాత మూడు జిల్లాలు, అటు విశాఖపట్నం కానీ, ఇప్పుడు ఉన్నటువంటి అనకాపల్లి జిల్లా కానీ, లేదా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ కానీ, మూడు జిల్లాలకు సంబంధించి ప్రధానమైనటువంటి హెడ్ క్వార్టర్స్ని కలుపుకొని వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి రహదారి. మా ప్రభుత్వంలో దాదాపు 110 కోట్ల రూపాయలతో ఆ రోజు శాంక్షన్ చేస్తే, ఇప్పుడు ఉన్నటువంటి వారి శాసనసభ్యుడు దానికి కాంట్రాక్టర్గా ఉండి ఆ రోజు మా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలను లేకపోతే కావాలని చేశాడో ఏం చేశాడో తెలియదు, రోడ్డు వేయడం మానేశాడు. అప్పట్లో ఒకసారి ఈ ప్రధానమైనటువంటి బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జ్ ఏదో పేట బ్రిడ్జ్ అని చెప్పి ఫేమస్గా పిలిచేటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో అప్పుడు కొట్టుకుపోతే, అప్పుడు ధర్మశ్రీ గారు స్థానిక శాసనసభ్యులుగా నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ ఆల్టర్నేట్ రోడ్ని అప్పటికప్పుడు ఏదన్నా ఫ్లడ్స్ అవన్నీ ఏవి మనం ఊహించి రావు, ఊహించుకొని వచ్చినప్పుడు జరిగేటువంటి ఈ కార్యక్రమాల వల్ల తక్షణమే ఫండ్ తీసుకొని వచ్చి ఆల్టర్నేట్ రోడ్ చూపించి ప్రధానమైనటువంటి రహదారి కాబట్టి ప్రజలకి అసౌకర్యం కలగకుండా చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని. ఆ రోజు అవన్నీ చేసాం. తర్వాత దీనికి ఒక 6 కోట్ల రూపాయలు మెయిన్ బ్రిడ్జికి కానీ లేదా 25 కోట్ల రూపాయలు వడ్డాది బ్రిడ్జికి కానీ ఆ రోజు ప్రపోజల్స్ అన్ని తయారు చేసి ప్రభుత్వం దగ్గర పెట్టాం. ఈ లోపు గవర్నమెంట్ మారిపోవడం, 16 నెలలు వారి ప్రభుత్వం వచ్చి సంక్రాంతి కల్లా రోడ్లు పూర్తి చేస్తామన్నారు. ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బంది కలిగించమని చెప్పారు. ఈరోజు తీరా చూస్తే కనీసం టోటల్గా రోడ్డు కట్ ఆఫ్ అయిపోయింది. కనీసం ఆల్టర్నేట్ రోడ్డు చేయాల్సినటువంటి ప్రభుత్వానికి బాధ్యత ఉన్నా సరే పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో ఏదో ప్రతిపక్షాలుగా మేము మాట్లాడినప్పుడు లేదా ప్రజలు ఆగ్రహించినప్పుడు వచ్చి కొబ్బరికాయ కొట్టడం 10 రోజులు అయిందట. కొబ్బరికాయ కొట్టి బ్రిడ్జ్ కొట్టుకుపోయి దగ్గర నెల రోజులు అవుతూ ఉంది. ఆల్టర్నేట్ రోడ్ ఆ గౌరీపట్నం రోడ్ మీద వెళ్తుంటే ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్లు అయిపోతూ ఉన్నాయి. మెయిన్ వెహికల్స్ వెళ్ళడానికి అవకాశం లేదు. సో ఇన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కనీసం స్పందించకపోవడం అనేటువంటిది మరి ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో, ప్రభుత్వం ఏం చేస్తుందో, స్థానిక ప్రజాప్రతినిధులు ఏం చేస్తూ ఉన్నారో ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితులు. తప్పకుండా ఇది ఒకటే కాదు, దీంతో పాటు మెయిన్ రోడ్ అంతా కూడా ఇదే రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఇటు మాడుగులు వెళ్ళాలన్నా ఇబ్బంది, లేదా ఇటు రావికాంతం వెళ్ళాలన్నా, రోలుగుంట వెళ్ళాలన్నా, నర్సీపట్నం వెళ్ళాలన్నా, ఇటు చోడవరం వెళ్ళాలన్నా ఎవరి కారు ఏమంటారు ఐలాండ్స్ లాగా.